ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సవితృ సూర్యనారాయణ స్వామినే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సింహ రాశిలోకి సూర్యుడు తన యొక్క సొంత ఇంట్లో ప్రవేశిస్తున్న సందర్భంగా సింహరాశి సంక్రమణ ప్రవేశకాల శుభాకాంక్షలు. అంటే కాలచక్రంలో అంతరిక్షంలో గ్రహాలన్నిటినీ భూమి మీద నివసిస్తున్నటువంటి మనందరినీ కూడా కాపాడుతూ మరి ఆ సూర్య భగవానుడు ప్రయాణం చేసి చేసి సంవత్సరం పాటుగా తన ఇంట్లోకి తను ఈ రోజున అనగా శ్రావణ మాసంలో ఆగస్టు పదహారవ తేదీ రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు పదకొండు గంటల చిల్లర మధ్యలో రాత్రి సొంత ఇంట్లోకి మఖా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు స్వామివారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అంశయే సూర్యనారాయణ మూర్తి. మరి ఆయన తన సొంత ఇంట్లోకి రావటం ఒక విశేషమైతే, అది కూడా ఆయన అంశలో శ్రీమన్నారాయణమూర్తి దశావతారాల్లో ఒక అంశ అయినటువంటి ద్వాపర యుగానికి అధిష్టాన దేవత, కలియుగంలో మరి ఒక పాదం మీదే నడిచేటటువంటి ఈ ధర్మ అర్థ కామ మోక్షాల నాలుగిటిని కూడా కమాండ్ చేసేటటువంటి ఎంతో సారాంశాన్ని మానవులకి అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్ష. దీన్నే శ్రీకి శ్రీకృష్ణ జన్మాష్టమి, గోకులాష్టమి అంటారు. కాబట్టి ఈ రోజున స్వామివారు శ్రావణ మాసంలో ప్రవేశించటం, సాక్షాత్తు శ్రీకృష్ణ జన్మాష్టమి, భగవద్గీత సారాంశాన్ని మనందరికీ ధారపోసినటువంటి, వినిపించి మానవుడు ఈ కలియుగంలో ఏ విధంగా ఉంటే తన యొక్క మనుగడ చక్కగా ఉంటుంది, మోక్ష మార్గాన్ని ఛేదిస్తాడు, మోక్ష మార్గాన్ని అందుకుంటాడు అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో చక్కగా ఆయన లిఖించి మనకు అందజేశాడు. కాబట్టి ఈ రోజున మరియు ఆదివారం పదిహేడవ తేదీన అందరూ కూడా ఈ భగవద్గీతని చక్కగా చదవటం, లేదా ప్రతిరోజు భగవద్గీతలో ఒక ఒక లైను, అదే ఒక ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మరియు దానికి సంబంధించినటువంటి తాత్పర్యాన్ని చదువుతూ ప్రతినిత్యము పిల్లలకి అలవాటు చేస్తూ, మరి ఈ భగవద్గీత ఎక్కడుంటే శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆరా, ఆయన యొక్క శక్తి యుక్తి అంతా కూడా మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకృష్ణుని తలుచుకోవడమే కాకుండా ప్రతినిత్యము హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి ఈ చక్కగా నామాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా నిత్యము ఒక్కసారి లేదా పదకొండు సార్లు పఠిస్తూ ఈ భగవద్గీత శ్లోకాన్ని చదువుతూ ఉంటే ప్రతి నిత్యము మనకి శ్రీకృష్ణ జన్మాష్టమితో సమానం అవుతుందని చెప్పి నా యొక్క ఉద్దేశము, సారాంశం యొక్క ఉద్దేశము కూడా అదే, మన యొక్క పూర్వీకులు అదే చెప్పి ఉన్నారు. కాబట్టి మంచి చెడులన్నీ కూడా ఈ యొక్క ఆ శ్రీ మన శ్రీకృష్ణుడు వారి యొక్క భగవద్గీతలోనే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని చక్కగా విశేషంగా జరుపుకోండి. అట్లాగే మనకి శ్రావణ మాసంలో అత్యంత విశేషంగా రాబోతున్నది శ్రావణ బహుళ శని అమావాస్య మరియు మఖా నక్షత్రంలో మనకి ఈ ఆగస్టు ఇరవై మూడవ తేదీన చక్కగా ఆ రవి మరియు చంద్రుడు, మఖా నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కలిసి చక్కగా ఆ యొక్క సింహరాశిలో ఉంటారు. ఇది ఒక రకంగా అమావాస్యని మాత్రమే మనం అనుకుంటాం, కానీ అమావాస్యకి అధిపతి శని భగవానుడు, అట్లాగే రవిచంద్రులు ఇద్దరూ కూడా ఆ రాశిలో ఉండటం, కేతువుతో కలిసి రాహు చేత చూడబడుతూ రవిచంద్రులు ఇద్దరూ కూడా కాస్త హీనత్వాన్ని, వారి యొక్క శక్తిని తగ్గించుకున్నటువంటి పరిస్థితులు. రవి సింహరాశిలోకి రావటం, ఆయన అక్కడ ఉండటం వలన కాస్త ఆయనకి శక్తి ఉన్నప్పటికీ కూడా పాపగ్రహమైనటువంటి రాహువుతో, పాపగ్రహమైనటువంటి కేతువుతో బంధింపబడి ఉండటం అనేటటువంటిది కొంత ఆలోచించదగినటువంటి విషయం. కాబట్టి ఈ నెల రోజులు కూడా సూర్యుడికి బలాన్ని ఇవ్వటం కోసం అందరూ ఆదిత్య హృదయాన్ని చదవండి. ఓం నమో నారాయణాయ లేదా ఓం సవితృ సూర్య నారాయణాయ నమః అనుకుంటూ సూర్య భగవానుడి యొక్క నామాలని స్తోత్రాన్ని చదువుతూ ఆయనకి మనం గనక ఈ నామపరంగా, శ్లోకపరంగా, మంత్రాల పరంగా గనక బలాన్ని ఇచ్చినట్లయితే రాహుకేతువుల వలన కలిగేటటువంటి రవికి ఉన్నటువంటి కారకత్వాలు కొన్ని ఉంటాయి. అధికారము, అట్లాగే అధికారము, దర్పము, గర్వము, ఆ కమాండింగ్ నేచరు, అడ్మినిస్ట్రేషను, ముఖ్యంగా రాజకీయ నాయకులకి అరిష్టాలు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో షేర్స్ స్టాక్ మార్కెట్లలో కూడా ఎన్నో ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉంటాయి. లలిత కళలకు సంబంధించినటువంటి చిత్ర పరిశ్రమ కావచ్చు, లేకపోతే ఆ యుద్ధ రంగానికి సంబంధించినటువంటి ఆ అణ్వాయుధాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కావచ్చు, రాజకీయ నాయకులు అట్లాగే మేధో సంపన్నులు అయినటువంటి వారు ఎంతో మంది సూర్య భగవానుడి యొక్క అంశంలో ఉంటారు. కాబట్టి ఆ యొక్క శక్తిని రాహుకేతువులు తమాయించి తగ్గిస్తున్నారు కాబట్టి సూర్యనారాయణని ఎక్కువ ఆరాధించండి. అట్లాగే మనకి ఈ శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటిది ఆ సెప్టెంబర్ ఏడో తారీఖు, ఆగస్టు ఇరవై ఏడో తేదీన వినాయక చవితి. ఈ వినాయక చవితి పది రోజులు కూడా అందరూ విశేషంగా గణపతిని ఆరాధించుకోండి. దాని ద్వారా కూడా కేతువు యొక్క ఉపశమనం కలుగుతుంది. గణపతి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్య చక్కగా ఆర్జిస్తారు. అట్లాగే మనకి మళ్ళా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది మనకి సంవత్సరంలో ఒకసారైనా రెండు సార్లైనా ఏదో ఒక గ్రహణాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇది ముఖ్యంగా సెప్టెంబర్ ఏడో తేదీన మనకి ఆదివారం రోజున శతభిష నక్షత్రంలో చివరిలో ప్రారంభమై, అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఆల్రెడీ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి రాహువు అక్కడ కుంభరాశిలో ఉండి చంద్రరాహులు ఇద్దరు కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రము ధనకారకుడు, పుత్రకారకుడు, కుటుంబకారకుడు అయినటువంటి గురుడు యొక్క నక్షత్రంలో ఇరువులు ఇరువురు కూడా కలిసి ఉండి చంద్రుడికి ఇక్కడ గ్రహణం పడుతోంది. సంపూర్ణ చంద్రగ్రహణము. ఇది అర్ధరాత్రి ఆ రోజున రాత్రి దాదాపుగా తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమై ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంతమవుతోంది. దాదాపుగా మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకి అటు ఇటుగా ఈ మొత్తం కూడా సంపూర్ణ చంద్రగ్రహణం మనకి సంప్రాప్తిస్తోంది భారతదేశంలో. కాబట్టి కొంతమంది మళ్ళా వీడియో చేసినప్పుడు దాని యొక్క విశిష్టత మనం అందరూ తెలుసుకుందాం. ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్యకి శనిగ్రహ పాశుపత రుద్రహోమాన్ని మనకి ఈ శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో చక్కగా నాచే నిర్వహించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శనిగ్రహ దోషాలు, శని మహర్దశ అంతర్దశలు, కార్యాలు ఆలస్యమవటం, వివాహ ప్రతిబంధకాలు, సంతాన ఆలస్యాలు, అట్లాగే లేనిపోని మాటలు పడటం, అవమానింపబడటం, అనుమానాలు, ఇట్లా అన్ని విధాలా కూడా శని కూడా వక్రించి ఉన్నాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కావచ్చు, ఆశ్లేష మఖ ఆ కొన్ని సర్ప నక్షత్రాలు ఉన్నాయి, ఆ అశ్విని మూల ఇలాంటి నక్షత్రాల వాళ్ళు కూడా ఈ యొక్క హోమానికి మీ ప్రయత్నపూర్వకంగా మీరు మనస్ఫూర్తిగా సహకరించదలుచుకుంటే, మీ యొక్క యోగక్షేమాల కోసం మీరు గనక చేయించదలుచుకుంటే ప్రత్యక్షంగా వచ్చైనా చేసుకోవచ్చు, లేదా మీరు ఫోన్ చేసైనా సరే నాతో సంప్రదించి ఆ యొక్క యజ్ఞానికి మీరు కూడా మీ వంతుగా మీరు సహకరిస్తూ ఆ వచ్చే ఫలితాన్ని మనందరం కూడా చక్కగా పంచుకునేటటువంటి అవకాశం మనకి ఆ రోజున శ్రావణ బహుళ శని అమావాస్య మనకి అందజేయబోతోంది. ఆ రోజున విశేషమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. కాబట్టి చివరిలో శ్రీ సూక్త సహితముగా లక్ష్మీనామాలతో ఆ అమ్మవారికి కూడా హోమం చేయబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పాల్గొనొచ్చు. ఇప్పుడు మనము మేషాది మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల వారికి సూర్య భగవానుడు సింహరాశిలోకి ఆగస్టు పదహారవ తేదీ నుండి దాదాపుగా ఆ సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు ఈ నెల రోజులు కూడా ఆయనతో పాటుగా శుక్రుడు కూడా ఈ నెల ఆగస్టు ఇరవయో తేదీన ఆ ఇప్పటి వరకు మిథున రాశిలో గురుడితో కలిసి ఉండి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జలకారకుడు జలరాశిలోకి వస్తున్నాడు. అట్లాగే బుధ మహానుభావుడు మనకి ఆగస్టు ఆ ముప్పయో తేదీ నుండి దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు ముప్పయో తారీఖు నుంచి సింహరాశిలో రవితో బుధుడు కేతువు ముగ్గురు కలిసి ఉన్నటువంటి గ్రహ సమ్మేళనం కలుగుతోంది. అట్లాగే మనకి సెప్టెంబర్ పదమూడవ తారీఖున చివరిలో ఈ నెల చివ వచ్చే నెల చివరిలో కుజుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి మారుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మాత్రము బుధ శుక్రులు కూడా మారుతున్నారు కాబట్టి ఈ యొక్క గ్రహ మిశ్రమ మిశ్రమం సమ్మేళనం అట్లాగే రవిగ్రహ మార్పు రా మార్పు మిగతా రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి కన్యారాశి వారికి మొన్నటి వరకు కూడా లాభంలో ఉన్నటువంటి రవి వలన ఎన్నో రకాలైనటువంటి కార్య సాధనలో లాభాలు, మంచి అవకాశాలు కలిగినాయి. కాస్త తృప్తికరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలనే అనుభవించారనే చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు కన్యారాశిలో కుజుడు ఉండటమే దోషప్రదం. బంధువులతో ఏదో రకమైనటువంటి సమస్యలు, వాగ్వాదాలు, ఆ అభిప్రాయ భేదాలు, అన్నదమ్ములతో కూడా ఆకస్మికంగా ధనపరమైనటువంటి ఇష్యూస్, అంతర్గత సమస్యలు, ఆ కోర్టు సమస్యలు, ఇట్లా ఎన్నో రకాలైన సమస్యల వలన వీళ్ళకి తెలియని భయంతో కూడా ఆ కాస్త విరోచనాలు కలగటం, తెలియని భయము ఎక్కువ అవ్వటం, అస్త్రశస్త్రాలతో అస్త్రశస్త్రాలకి సంబంధించి కొన్ని గాయాలు అవ్వటం, లేకపోతే వీళ్ళకి వీళ్ళు వీరికి వీరే ఆ ప్రయోగాలు చేసుకోవటం. అంటే కొంతమందిని చూస్తూ ఉంటాం, అవసరం లేని పనికి మాలిన పనులన్నీ చేసుకుంటారు. దానివల్ల ఉపయోగం ఏం లేదు. శరీరం మీది, కత్తి మీది, ఉపయోగించేది మీరు, నష్టపోయేది మీరే. గ్రహాలు అలా పనిచేస్తాయి. కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకు అంత టెన్షన్ ఎందుకు పడటం? మన జన్మ కన్యారాశిలో కుజుడున్నాడు, ఆయన మహాపాపి. వీరికి ఏం చేస్తాడు ఆయన? లేనిపోని వాహన ప్రమాదాలు, కత్తులు, బ్లేడ్లు, కత్తెరలు, మనకి తెలుసు తెలియకు గబాలన ఏదైనా కోస్తూ ఉంటాం, ధన్మని కోసుకుంటాం చెయ్యి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. మనసులో ఎప్పుడూ కూడా హనుమంతులు వారి ధ్యానం చాలా మంచిది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అనుకోని విధంగా, అవసరం లేని విధంగా, అది బంధువుల ప్రమేయం కావచ్చు, లేకపోతే సంతానం వల్ల కోపంతో కావచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళతో కావచ్చు, ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడులు, వ్యాపారపరమైనటువంటి భాగస్వామ్య విభేదాల వల్ల కావచ్చు. భార్యాభర్తలు ఇప్పుడు ఆ మగవాళ్లే కాదు ఉద్యోగాలు వ్యాపారాలు ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే కుటుంబంలో ఈ విధమైనటువంటి ప్రక్రియల వలన ఆరోగ్యము చెడుతుంది, బంధువాళ్ళు బంధుమిత్రులతో వైరాలు కలుగుతాయి. దానికి తోడు రవి చూస్తేనేమో ఈ ఆగస్టు పదహారు నుంచి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా సొంత క్షేత్రంలో ఉంటున్నాడు మహానుభావుడు, తన సొంత ఇంట్లో ఉంటాడు. అట్లాగే నెలాఖరికి బుధుడు వస్తాడు. ఇప్పటి వరకు బుధుడు బాగానే ఉంటాడు, చక్కగా కీర్తి వస్తుంది, వారికి ఉన్నటువంటి తెలివితేటలు, వ్యాపారంలో చక్కల లాభాలు వస్తాయి. ఆ ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే కనుక, లేకపోతే వ్యాపార రియల్ ఎస్టేట్కి సంబంధించి కొన్ని కాంట్రాక్ట్లు ఉంటాయి, లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు ఆ లేకపోతే రైల్వేలో కానీ తంతి తపాలా వీళ్ళకి సంబంధించిన ఏజెన్సీలు ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏజెన్సీస్ బాగానే పనిచేస్తే మంచి ఈ ఫోటోగ్రఫీకి సంబంధించి, ఆ సినిమా రంగానికి సంబంధించి వీళ్ళందరికీ అనుకూలమైన పరిస్థితులు బాగానే ఉంటాయి. ఇప్పుడు ఈ నెలాఖరు తర్వాత బుధుడు కూడా రవితో కలిసి కేతువుతో కలిసి సరికి మొత్తం మారిపోతుంది వ్యవహారం. ముఖ్యంగా ఆరోగ్యం మీద దెబ్బ పడాల్సిందే, హాస్పిటలైజేషన్ కావాల్సిందే. రవి అక్కడ ఉండటం అంత మంచిది కాదు కదా, సొంత ఇల్లు కాబట్టి కొంచెం కాపాడుకుంటాడు. కానీ అవసరం లేనటువంటి తండ్రితో వైరము, లేకపోతే ఉద్యోగంలో ఉన్నట్టుండి మిమ్మల్ని డైవర్ట్ చేయటం, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందనుకుంటే అది కాస్త డిమోషన్ అవ్వటం, అంటే ఇబ్బందులు పడటం, అసలు తీసేయటం, ఇట్లా ఉద్యోగరీత్యా చాలా కఠినమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే సందర్భం మీకు కనిపిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ నెలాఖరు తర్వాత మీ బుద్ధిమాంద్యము, బుద్ధిలో వికాసం బదులు అవసరం లేని పిచ్చి ఆలోచనలు, ప్రేరేపణల వలన వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోవటం, ఆ మీకున్నటువంటి దర్పము అహంకారాన్ని ఎక్కువ చేసుకోవడం ద్వారా వారు మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు ఎవరనేది కూడా మర్చిపోతారు. తండ్రి తరపు బంధువులు కావచ్చు, ఉద్యోగంలో అధికారులు కావచ్చు, వ్యాపారంలో భాగస్వాములు కావచ్చు, వ్యాపార స్థితిలో ఆ మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు కావచ్చు, ఎవరితోనైనా సరే మీరు మాట్లాడే మాటకి కొన్ని కోల్పోయి డిప్రెషన్కి వెళ్ళే అవకాశము, శరీర ఆరోగ్యం పాడే అవకాశం కలుగుతుంది. రవి బుధులు కలిసిన బుధాదిత్య యోగం అక్కడ ఉండకపో ఉంది, కానీ అది పన్నెండో స్థానం కావటం వలన, కేతువుతో కలవటం వలన పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి మీరు కంపల్సరీ రవి బుధ కేతు దోష పరిహారార్థమై ఆ ఇప్పుడు ఈ నెలాఖరు వరకు కూడా కాస్త సూర్యుడికి గణపతికి ఆరాధన చేసుకోండి తప్పనిసరిగా. తర్వాత మాత్రం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ్ణి రోజు చదవండి. అట్లాగే కాస్త పెసరపప్పు నైవేద్యం పెట్టి ఆ మీరు తీసుకోండి. ఏదైనా బుధవారం పూట కానీ ఆదివారం పూట కానీ పెసరగారెలు వేసి దానం చేయండి. విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి దానం చేయండి. ఈ విధంగా రవి బుధ కేతువులకి సంబంధించినటువంటి ధాన్యాలని మీరు భూమిలో వేసి ఆ వచ్చినటువంటి ఆ మొక్కలు ఉంటాయి, ఆ మొక్కల్ని చక్కగా ఆవులకి తినిపించండి. అప్పుడు మీ ఆరోగ్యం బాగుంటుంది, తండ్రితో వైరం తగ్గుతుంది, మీకు గవర్నమెంట్ ద్వారా పడేటటువంటి పెనాల్టీలు కానీ, వా వ్యాపారంలో వాళ్ళ వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు కానీ, సమస్త సమస్యలు కాస్త వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఈ యొక్క కన్యారాశి వారికి ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా ఆ వీరికి శుక్రుడు ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత లాభస్థానమైనటువంటి జలరాశిలోకి ప్రవేశించడం ద్వారా చక్కగా ధనము విశేషమైన లాభము వస్తుంది. గృహం కోసము, అదే స్నేహితుల కోసము, ఆనందాల కోసము, విలాసం కోసము, ఏదైనా బంగారం కొనడం కోసము, లేకపోతే తండ్రికి ఆ ప్రేమతో తండ్రి అడిగాడని చెప్పి పది రూపాయలు ఇవ్వటం ద్వారానో, లేకపోతే మీరు తీసుకున్నటువంటి డబ్బుల్ని ఆ క్లోజ్ చేసేయటము, డబ్బు ఎంత వస్తుందో అంత చక్కగా జారిపోయే అవకాశం కూడా ఉంటుంది. కానీ సౌఖ్యము చాలా బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, మాతృ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో మీకంటూ ఒక అభీష్టం నెరవేర్చడానికి, మీ కోరిన కోరికలు నెరవేర్చడానికి మీ యొక్క ధర్మపత్ని కావచ్చు, ఆ భర్త కావచ్చు, ఎవరో ఒకళ్ళు, ఇద్దరులో ఎవరో ఒకళ్ళు సహాయ సహకారాలు చేసుకుంటారు. ఆ కొత్త వెహికల్ కొనే అవకాశం ఉంటుంది, బ్యాంక్ లోన్స్ దొరుకుతాయి, భార్యాభర్తలు ఆనందంగా ఉంటారు. ఇన్ని రకాల సౌఖ్యాలు కలుగుతున్నాయి. ఆ ముఖ్యంగా విద్యార్థి అయితే వీరు అనుకున్నటువంటి కార్యలాభ సిద్ధి, ఎవరైనా కొంతమంది ఉద్యోగ నిమిత్తం ప్రయత్నం చేస్తే ఆ యొక్క సిద్ధి, దానితో పాటుగా ధనప్రాప్తి, ఇవన్నీ జరగడానికి చాలా వరకు అవకాశం ఉంది. విద్యార్థులు కూడా తగినటువంటి స్వయం కృషితో కనుక కష్టపడి ఆ సరైనటువంటి లోక జ్ఞానాన్ని తెలుసుకొని ఎగ్జామ్స్ రాసినట్లయితే కనుక మంచి ఉన్నతమైనటువంటి విద్యకి సోపానము మీ జ్ఞానమే అని గుర్తుంచుకోండి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా వీరు జ్ఞానం కోసం విద్యార్థులు, అట్లాగే వ్యాపారం కోసం ఆ ధనాన్ని పెట్టుబడి పెట్టిన వాళ్ళు, కెరీర్ కోసం తాపత్రయపడే వాళ్ళు ఆ యొక్క గురు మహానుభావుడికి, గురుడికి సంబంధించి ఆదివారం పూట కాస్త ఆ అభిషేకం చేయించటము, శనగలు నివేదన చేయించటము, అట్లాగే ఆ మనకి ఎరుపుతో కూడినటువంటి గులాబీ పూలని స్వామివారికి అష్టోత్తరం చేయించడం చేయించడం ద్వారా కన్యారాశి వారికి గురుచండాలత్వ దోషము తొలగి వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, విద్యపరంగా, కాస్త భార్యాభర్తల పరంగా కూడా కొంతవరకు ఊరట కలిగి అనుకూలం కలగడానికి అవకాశం ఉంటుంది. ఓం నమో భగవతే రుద్రాయ.